లోక మర్యాద వ్యర్థమైంది. లోక మర్యాద దేవునితో వైరము, శత్రుత్వాన్ని కలిగిస్తుంది. కాబట్టి లోకము మీద నీకు ప్రేమ కలుగుతూ ఉన్నప్పుడు, లోక సంబంధమైన వాటి మీద నీకు ప్రేమ కలుగుతున్నప్పుడు ఆ ప్రేమను చంపుకొని ఆ మర్యాదల్లోనికి పోకుండా నేను దేవుని మార్గములో వెళ్తాను అని నిర్ణయించుకోవాలి. ఆమేనని చెప్పండి గట్టిగా. ఈ రోజుల్లో పరిస్థితులు చూస్తూ ఉంటే దేవుని ప్రజలైన వారి టాకింగ్ స్టైల్ మారిపోతుంది. ఏ స్టైల్ మారిపోతుంది? టాకింగ్ స్టైల్, మాట్లాడే విధానం మారిపోతుంది. దేవుని ప్రజలైన వారికి వాకింగ్ స్టైల్ కూడా మారిపోతుంది. స్తోత్రం చెప్పుదామా? దేవుని ప్రజలైన వారికి డ్రెస్సింగ్ స్టైల్ కూడా మారిపోతుంది. అన్ని స్టైళ్ళు మారిపోతున్నాయి. సమాజం ఏ స్థితికి వెళ్ళిపోయిందంటే, సంఘం ఏ స్థితికి వెళ్ళిపోయిందంటే, పాపానికి ముద్దు పేరు పెట్టి పాపాన్ని మధురమైన దానిగా భావిస్తూ వాళ్ళకు అనుకూలంగా పాపాన్ని మలుచుకోవటానికి దానికి రకరకాలైన పేర్లు పెట్టి ఆ స్టైలు మార్చుకొని దేవుని ప్రజలైన వారే లోక మర్యాదలను అనుసరించే విధానంలోనికి వెళ్ళిపోయారు. ఎంతమందికి అర్థం అవుతుంది నేను చెప్పే మాట? అంటాను, క్రైస్తవ జీవితం కరెన్సీ నోట్లాగా ఉండాలి. ఎలా ఉండాలి చెప్పాలి? ఐదు వందల నోటు పట్టుకొని వెళ్ళండి, ఆస్ట్రేలియా వెళ్ళండి, అమెరికా వెళ్ళండి, సింగపూర్ వెళ్ళండి, జపాన్ వెళ్ళండి, ఇంకెక్కడికన్నా వెళ్ళండి, ఏ దేశం వెళ్ళినా దాని రంగు మారదు. మారుతుందా చెప్పాలి? ఇండియాలో ఉంటే ఎలా ఉంటుందో ఆస్ట్రేలియాలో కూడా ఉంటుందా ఉండదా? స్తోత్రం చెప్పుదామా? కలర్ మారిపోతుందా? దాని మీద ఉన్న ప్రింట్ మారిపోతుందా? ఓహో, నేను ఆస్ట్రేలియా వచ్చాను కాబట్టి ఇక్కడ రంగులకి, ఇక్కడ ఫ్యాషన్కి, ఇక్కడ విధానాలకి నేను మారిపోవాలని మారిపోతుందా? దాని విలువ మార్చుకుంటుందా? నీ విశ్వాస జీవితం అలా ఉండాలి. స్తోత్రం చెప్పుదామా? స్తోత్రం చెప్పుదామా? అందుకనే యేసు ప్రభు వారు ఒక మాట అన్నారు. ఏమనంటే, నేను మిమ్మలను తోడేళ్ల మధ్యలోనికి గొర్రెలను పంపించినట్లుగా పంపిస్తున్నాను. ఆమేనని చెప్పుదామా? మీ పద్ధతి వేరు, మీ విధానం వేరు, మీ నడత వేరు, మీ వ్యవహారం వేరు, ఆ తోడేళ్ల వ్యవహారం వేరు. అవి మీకు చాలా ఇంపుగా కనిపిస్తాయి. ఆమేనని చెప్పుదామా? స్తోత్రం చెప్పుదామా? పరిశుద్ధత భక్తి జీవితం కంటే ఆ తోడేళ్ల బ్రతుకులే మీకు శ్రేష్టమైనవిగా కనిపిస్తాయి. నేను లోక మర్యాదను అనుసరించను అనే నిర్ణయము తీసుకొని వాటి మధ్యలో మీరు నీతిగా బ్రతకాలి. ఆమేనని చెప్పండి.
స్తోత్రం చెప్పుదామా? ఏ పరిస్థితుల్లోనైనా నీలో మార్పు రాకూడదు. లేమిలో ఉన్న మార్పు రాకూడదు, సమృద్ధిలో ఉన్న మార్పు రాకూడదు. ఆమేనని చెప్పుదామా? ఇరుకులో ఉన్న మార్పు రాకూడదు, విశాలతలో ఉన్న మార్పు రాకూడదు. ఆమేనని చెప్పండి. స్తోత్రం చెప్పుదామా? నీ బంధువులందరూ స్టైల్ మార్చొచ్చు, నీ బంధువులందరూ వారి వస్త్రధారణ మార్చొచ్చు, నీ బంధువులందరూ నీ ఇరుగు పొరుగు వారు, నీ తోటి వారు, నీతో పనిచేసేవారు వారి యొక్క నడత విధానాలు మార్చొచ్చు. నీ నడత మారకూడదు. ఆమేనని చెప్పండి. చాలా క్లియర్గా యెహోషువ వాళ్ళకి చెప్తున్నాడు, మీరు ఏం చేస్తారో మీరు నిర్ణయించుకోండి. నా నిర్ణయం అయితే ఇదే, నా భక్తిలో, నా విశ్వాసంలో, దేవుణ్ణి వెంబడించే విధానంలో నేను చెక్కు చెదరకుండానే ఉంటాను. ఆమేనని చెప్పుదామా? లస్ట్కు ఒక పేరు పెడుతుంది సమాజం. దేనికి? లస్ట్, వాంఛ. ఇంకా సింపుల్గా చెప్పాలంటే కొవ్వు పట్టిన కోరికలు అంటారు అట్లా. ఏ కోరికలు అవి? లస్ట్. దానికో పేరు పెడుతుంది. ప్రైడ్, అతిశయానికి, అహంకారానికి ఓ పేరు పెడుతుంది. స్తోత్రం చెప్పుదామా? స్తోత్రం చెప్పుదామా? వ్యామోహాలకు ఒక పేరు పెడుతుంది, తిరుగుబాటుకు ఒక పేరు పెడుతుంది, స్వార్థానికి సమాజం ఒక పేరు పెడుతుంది. ఏవేవైతే ఉండకూడదని ప్రభు చెప్పాడో, శరీరాశ, నేత్రాశ, జీవము, డంబము ఉండకూడదని ప్రభు చెప్పాడో వాటన్నిటికీ కొత్త కొత్త పేర్లు, ముద్దు ముద్దు పేర్లు, స్వీట్ పేర్లు పెట్టుకొని వాటిని అనుకూలంగా మార్చుకుంటున్నారు లోకము, క్రైస్తవులు, విశ్వాసులు, సమాజము. స్తోత్రం చెప్పుదామా? నేను అంటాను, ఈ రా ఈ ఉదయం నీ నిర్ణయం, నేను ఆ దారిలోకి పోను అనే నిర్ణయం నువ్వు తీసుకోవాలి. ఆమేనని చెప్పండి. లస్ట్, కొవ్వు పట్టిన కోరికలు చెప్పండి అందరూ. ఏ అంత నీరసంగాను? లస్ట్, దానికి ఏమని పేరు పెడుతున్నారు తెలుసా? కెమిస్ట్రీ అని పేరు పెడుతున్నారు. ఏంటట? మా ఇద్దరి మధ్యన కెమిస్ట్రీ అలాంటిది, నీ బొందేం కాదు. స్తోత్రం చెప్పుదామా? ఏంటట? మా మధ్యన కెమిస్ట్రీ అలాంటిది. అతిశయం, అహంకారం, గర్వపు మాటలు మాట్లాడతారు, తల పొగరు మాటలు మాట్లాడి నా కాన్ఫిడెన్స్ లెవెల్ అలాగుంది అంటారు. నీ కాన్ఫిడెన్సా? స్తోత్రం చెప్పండి, స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కవ్వింపు, కవ్వింపు. ఆ మధ్యన ఒక వీడియో వచ్చింది చూసారా? ఆ పిల్ల ఎవరో సినిమా హీరోయిన్ అట, కన్ను కొట్టేది, తెగ వైరల్ అయిపోయింది. అది చూసారా లేదా? మీరు చూడనట్టు పెట్టకండి మోకాలు, ఎందుకు వచ్చింది? మతి తప్పి కుర్రలందరూ పడిపోతున్నారట. అది కన్ను కొడితే ఫ్లర్టింగ్. దానికి ఏం పేరు పెట్టారు తెలుసా? మా మధ్యన ఉన్న బాండింగ్.
హల్లెలూయా. కెమిస్ట్రీ అట, కాన్ఫిడెన్స్ అట, బాండింగ్ అట. స్వార్థాన్ని, సెల్ఫిష్నెస్కేమో సెల్ఫ్ కేర్ అని పేరు పెట్టుకున్నారు. స్తోత్రం చెప్పుదామా? హల్లెలూయా, హల్లెలూయా. రకరకాల పేర్లు పెట్టి పాపాన్ని చక్కగా మంచిగా ముద్దు ముద్దు పేర్లు పెట్టి అనుకూలంగా మార్చుకొని బ్రతుకుతున్నారు అందరూ. నీవు ఆ దారిలోకి పోనని నిర్ణయం తీసుకోవాలి. స్తోత్రం చెప్పుదామా? ఆమేనని చెప్పండి. నీ చుట్టూ ఉన్న పది మంది పడిపోయినా నీవు ఆ పాపములో పడిపోనని దేవునికి స్తోత్రం చెప్పుదామా? హల్లెలూయా. ఇహలోక సంబంధమైన వాటిని ప్రేమించనని నీవు నిర్ణయము తీసుకుంటే ఖచ్చితంగా కత్తి లాంటి క్రైస్తవుడిగా, క్రైస్తవురాలుగా ఉండగలుగుతావు. ఆమేనని చెప్పండి గట్టిగా. ఆమేనని చెప్పండి గట్టిగా. నీవు ఆ దారిలోనికి పోవద్దు, నీవు ఆ మార్గంలోనికి పోవద్దు. నీ నిష్టను, నీ నిబద్ధతను, నీ తీర్మానాన్ని నువ్వు నిశ్చయంగా కాపాడుకోవాలి. కాపాడుకుంటాననే నిర్ణయము నీవు తీసుకోవాలి. ఆమేనని చెప్పండి.